ఈరోజు గేమ్ ఏంటంటే, first of all Indian గేమ్స్కి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఖచ్చితంగా మర్చిపోకూడదు. ఓకే? ఓకే, ఈరోజు గేమ్ రూల్ ఏంటంటే, ఇది రింగ్ అనమాట. దాన్ని అది ఒకవేళ రింగ్లోనే మీరు ఊపలేకపోతే మీరు పౌడర్ ముఖానికి పూసుకోవాలి. ఒకవేళ ఊపినట్లయితే మీరు 1 రూపీ నుంచి 100 రూపీస్ వరకు గెలుచుకోవచ్చు. ఏ లైన్కి అయితే ఏ లైన్లో పడితే అది ఈ లైన్ మధ్యలో కూడా తగిలినా కూడా తగలకూడదు. ఫుల్గా ఈ మధ్యలోనే ఉండాలి. కొంచెం లైన్ తగిలితే ఏం పర్లేదు. సగం లైన్లో సగం బయట ఉంటే ఖచ్చితంగా పౌడర్ అయితే పూసుకోవాలా. Okay, let's start. Yeah, congratulations, clap. నువ్వు గెలుచుకున్నావు రూపాయి.
Hello guys.
Yeah, congratulations, నువ్వు గెలుచుకున్నావు రూపాయి. రూపాయి తీసుకో, తీసుకో. నెక్స్ట్ రింగ్లో పెట్టు, రింగ్లో పెట్టు. యా, నువ్వు పౌడర్ కొట్టుకో, నువ్వు కొట్టలేకపోయావు. ఓకే, నెక్స్ట్. యా, నువ్వు కొట్టలేకపోయావు, పౌడర్ పూసుకో. నెక్స్ట్. <laughs> యా, కంగ్రాచులేషన్స్, మీరు గెలుచుకున్న క్లాప్స్. మీరు 20 రూపీస్, 20 రూపీస్ తీసుకో. నెక్స్ట్. ఓడిపోయారు, పౌడర్ కొట్టుకోండి. పౌడర్, పౌడర్, అది 1 రూపీ కాదు. నెక్స్ట్. కంగ్రాచులేషన్స్, మీరు గెలుచుకున్నారు 1 rupee. Take it, 1 rupee తీసుకో. నెక్స్ట్. నెక్స్ట్. మీరు లైన్లో పడింది, పౌడర్ కొట్టుకోండి. నెక్స్ట్. పౌడర్ కొట్టుకోండి. నెక్స్ట్. లో third round. Yeah, wrong answer. మీరు పౌడర్ కొట్టుకోండి, పౌడర్ కొట్టుకోండి. లైన్లో పడింది.
నెక్స్ట్. Wrong answer. మీరు పౌడర్ కొట్టుకోండి. నెక్స్ట్. లైన్లో పడింది, పౌడర్ కొట్టుకోండి. నెక్స్ట్. లైన్లో పడింది, పౌడర్ కొట్టుకోండి.
మీ ముఖం మీద ఉన్న పౌడర్ ఆ డబ్బాలో పడుతుంది, పౌడర్ ఆడ పడుతుంది మీ మీద.
లైన్లో పడింది, పౌడర్ కొట్టుకోండి. లైన్లో పడింది, పౌడర్ కొట్టుకోండి. లైన్లో ఉంది. నెక్స్ట్. లైన్లో ఉంది, పౌడర్ కొట్టుకోండి.
ఒరే, దాని బొక్కలో కదా ఊపేది, దానికి వెనక పక్క నుంచి ఊపండ్రా.
గైస్, ఇప్పటికే మీలో నుంచి 1 రూపీ అండ్ 20 రూపీస్ గెలుచుకున్నారు. మీరు కూడా గట్టిగా ఊపి 100 రూపీస్ కూడా గెలుచుకోవచ్చు. Let's start. ఊపలేక పౌడర్ పూసుకోండి. నెక్స్ట్. లైన్లో ఉంది, పౌడర్ పూసుకోండి.
చిన్నగా.
కూర్చొని పూసుకోండి. నెక్స్ట్. లైన్లో ఉంది, పౌడర్ పూసుకోండి. నెక్స్ట్. లైన్లో ఉంది, నెక్స్ట్ పౌడర్ పూసుకోండి. నెక్స్ట్. పౌడర్ పూసుకోండి. నెక్స్ట్.
సబ్స్క్రైబ్ చేయండి.
పౌడర్ పూసుకోండి. లైన్ కాదు, పౌడర్ పూసుకోండి. నెక్స్ట్. లైన్లో ఉంది, పౌడర్ పూసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇప్పటికే 1 రూపీ 20 రూపీస్ అనేవాళ్ళు మీరు మీలో గట్టిగా గట్టిగా ఊది సాధించారు.
20 రూపీస్.
ఇంకా మీరు గట్టిగా ఊది 100 రూపాయలు కూడా సాధించవచ్చు. ఓకే?
ఓకే.
ఒకవేళ మీరు ఊపలేకపోతే ఖచ్చితంగా పౌడర్ అయితే మొఖానికి పూసుకోవాలి.
Okay, okay.
Next start.
ఊపు five. Line.
Line, powder పూసుకో. నెక్స్ట్. యా, షిట్, మీరు గెలిచారు కానీ 20 రూపీస్ ఆల్రెడీ పౌడర్ పూసుకోండి.
Null point.
Next.
Line.
Line.
అందుకే లైన్.
Just, just, just miss. Line, line తగిలింది, జస్ట్ మిస్. లేకపోతే 100 రూపాయలు గెలుచుకునే వాళ్ళు. నెక్స్ట్, నెక్స్ట్, పౌడర్ పూసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి. ఈడు ఎంతసేపు ఊపినా కూడా లైన్లో ఊపుతాండు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒరే, ఇప్పటికే మీ 1 రూపీ 20 రూపీస్ గెలుచుకున్నారు. ఓకే, నువ్వు గట్టిగా ఊపితే 100 రూపాయలు వస్తుంది. స్టార్ట్.
బా.
Congratulations, clap, clap.
50% discount రా, అందుకే.
Clap, clap. 50 rupees గెలుచుకున్నావు, తీసుకో. కంగ్రాచులేషన్స్. నెక్స్ట్.
బా, నువ్వే రిఫ్ట్ కొడతా.
కంగ్రాచులేషన్స్, కంగ్రాచులేషన్స్, 10 రూపీస్ గెలుచుకున్నావు, తీసుకో.
డబ్బులంతా పోతుంది వీడియో.
Next, next.
2 రూపాయలు.
వా మ్యాన్, కంగ్రాచులేషన్, 2 రూపీస్ గెలుచుకున్నావు, తీసుకో. నెక్స్ట్.
బాబాయ్, డబ్బులు మాకే.
100, 100. వా.
వా షర్ట్, పౌడర్ పూసుకో. నెక్స్ట్, నెక్స్ట్.
You got it, man. Subscribe చేసుకోండి.
అంతే. నో, పౌడర్ పూసుకో. స్టార్ట్. లాస్ట్ 5 రూపీస్, 100 రూపీస్ ఉంది. మీలో ఎవరు గట్టిగా ఊది 100 రూపీస్ సంపాదించుకుంటారో మీరే డిసైడ్ చేసుకోండి. స్టార్ట్.
5, 5.
ఓ రాంగ్, పౌడర్ పూసుకో. పౌడర్కి అందరు బాగా పూసుకోవడంలే మీరు. నెక్స్ట్. రాంగ్, పౌడర్ పూసుకో. నెక్స్ట్. బా, జస్ట్ మిస్ 100 రూపీస్కి. నెక్స్ట్. ఆ పౌడర్ పూసుకో, ఊపలేకపోయాడు మనోడు.
సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే.
క్యాప్చర్ గెలిచిన.
జస్ట్ మిస్, మనోడు ఎంత మనోడు ఎంత ఊపినా కూడా అవ్వట్లేదంట.
మొత్తం డబ్బా నొప్పి తింటాడు.
స్టార్ట్. నవ్వకుండా ఊపండి. ఏమైందమ్మా నవ్వుతున్నావు? Next. Next. Next.
బా,
నెక్స్ట్. నెక్స్ట్.
ఫ్రెండ్స్.
నెక్స్ట్.
నడుములు ఇరిగినాయి.
నెక్స్ట్.
గట్టిగా ఊపిరా.
Congratulations, claps.
మొత్తం చలి.
Claps, claps, claps. గట్టిగా. 5 రూపాయలు తీసుకో. నెక్స్ట్.
ఓన్లీ 100 రూపాయలు ఛాలెంజ్.
ఇప్పటికే మీలో నుంచి 1 rupee, 5 rupees, 2 rupees, 10 rupees, 20 rupees, 50 rupees కూడా గెలుచుకున్నారు. ఇంకా ఒక్కటే మనీ, చాలా మనీ మిగిలిపోయింది. అది 100 రూపీస్ మిగిలిపోయింది. అది గట్టిగా ఎవడైతే పైకి ఊపుతారో వాళ్ళే విన్ అవుతారు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇప్పటికే 1 rupee, 2 rupee, 5 rupees, 10 rupees, 20 rupees, 50 rupees మీలో ఒక్కొక్కరు ఊది గట్టిగా సంపాదించారు. ఇంకా 100 రూపీస్ ఒకటే మిగిలింది. అది మీలో సత్తా ఎవరికి ఉందో వాళ్ళే ఊపగలరు.
Okay.
Let's start. Yeah, congratulations Mister Jyotsna, మీరు గెలుచుకున్నారు 100 రూపీస్ నోట్. క్లాప్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.